అదేవిధంగా ఈ సినిమాను ముందటేసుకున్నప్పటి నుంచి డైరెక్టర్గా వారు పడుతున్నటువంటి శ్రమ మా అందరికీ తెలుసు. ముందుగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రైటర్, ఇందులో ప్రముఖ పాటలను అందించినటువంటి వ్యక్తులు కూడా, రైటర్స్ ముగ్గురు, ఇందులో ఇద్దరు ఇక్కడే ఉన్నారు, తిరుపతి మాట్ల గారు, అదేవిధంగా ఇస్లావత్ కమల్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. దయచేసి ఇద్దరిని వేదికపైకి ఒకేసారి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. వీరికి ఆ మొక్కలైతే ఏవైతున్నాయో అవి రెడీగా పెట్టుకోవాల్సిందిగా ప్రొడక్షన్ వారిని ఆహ్వానిస్తున్నాం. Thank you. వేదిక పైకి ఒకసారి గట్టిగా అందరు చప్పట్ల మధ్యలో వారు ఎలాంటి ఎక్స్పీరియన్స్ చేశారనేది తెలుసుకుందాం. దయచేసి ఒకసారి రావాల్సింది కోరుతున్నాం. విష్ణువర్ధన్ రెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. వారి చేతుల మీదుగా రైటర్లకి పూల బొకేలను అందించాల్సిందిగా కోరుతున్నాం. ఒక బహుమతి ఇచ్చే ఆనవాయితీ ఉంటది కాబట్టి ఇక్కడ తీసేదే మొక్క, మనం చూపించేదే మొక్కను కాబట్టి ఆ మొక్కని మనం అందిస్తున్నాం. మొదటగా తిరుపతి మాట్ల గారికి మొక్కను ప్రజెంటేషన్ చేయాల్సిందిగా కమల్ ఇస్లావత్ గారు కూడా మొక్కను అందించాల్సిందిగా కోరుతున్నాం. Right, thank you. కార్యక్రమాన్ని ఉద్దేశించి మొదటగా తిరుపతి మాట్ల గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి తెలంగాణ అంటే ఇంతకుముందు మనం వెండి తెర మీద నటిస్తేనే సినీ తారలు అనేవాళ్ళు కాబట్టి ఫోర్ స్టార్స్ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, స్వాగతం.
ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో అర్థమైతలేదు. కరెక్ట్. ఒక సంవత్సరం క్రితం నాకు రాజన్న వేములవాడలో ఒక కార్యక్రమం కోసం వచ్చినప్పుడు ఉదయం పూట అట్లా మానేరు వాగు కొన్ని నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఈ కథ గురించి నాకు చెప్పిండు. ఆ కథ పూర్తిగా వినే సమయంలో నాకు అనిపించింది ఈ సినిమాలో నాకు ఒక అవకాశం ఇస్తే బాగుండు అని. కానీ నేను ఊహించకుండానే నాకు ఇందులో రెండు పాటలు రాసే అవకాశం, ఒక పాట పాడే అవకాశం రాజన్న ఇచ్చిండు. Thank you అన్న, thank you so much. అట్లనే ఎన్నో సూపర్ డూపర్ హిట్ పాటలను అందించినటువంటి మన కాసర్ల శ్యామన్న, అట్లే అటు బంజారాతో పాటు ఇటు తెలుగులో కూడా ఎన్నో హిట్స్ మనకు అందించినటువంటి కమల్ ఇస్లావత్ అన్న, వీళ్ళందరితో కలిసి పనిచేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం నాకు కల్పించినటువంటి రాజన్నకు మరొకసారి thank you. ముఖ్యంగా ఈ సినిమా గురించి చెప్పాలంటే ఈ సినిమాలో నటించిన హీరో నాగదుర్గకి, హీరో అని ఎందుకంటున్నానంటే పోస్టర్లో తనను చూసినప్పుడు నాకు విజయశాంతి కనిపించింది. ఒకప్పుడు లేడీ సూపర్ స్టార్ అంటే తనను హీరోయిన్ అని ఎవరు అనలేదు, హీరోనే అన్నారు. నాకు నాగదుర్గం చూసినప్పుడు కూడా ఒక హీరోలాగా కనిపించింది కాబట్టి తనను హీరోగానే సంబోధించాను. ఒక ఫోక్ యూట్యూబ్ నుంచి ఇలా సినిమా ప్రధాన కథానాయకిగా ఎదగడానికి తనకు సహకరించినటువంటి వారి కుటుంబ సభ్యులకి, వాళ్ళ అమ్మనాన్నలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంత గొప్ప కథకి తనను ఎంచుకున్నటువంటి డైరెక్టర్ రాజన్న కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సినిమా కోసం పనిచేసినటువంటి ఆల్ క్రాఫ్ట్స్ అన్ని శాఖల వారికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ సినిమా అద్భుతమైనటువంటి విజయం సాధించాలని వారందరికీ కూడా ముందస్తు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ఈ సినిమాలో గతంలో కొన్ని సినిమాల్లో నటించిన నటీనటులతో పాటు తెలంగాణలో ఉన్నటువంటి చాలా మంది టెక్నీషియన్స్, ఆర్టిస్టులు కూడా ఇందులో నటించడం జరిగింది. ఇది తెలంగాణ యూట్యూబ్ స్టార్స్ కి ఒక మొదటి పెట్టు అని నేను భావిస్తా ఉన్నాను. రాబోయే రోజులలో మరిన్ని తెలంగాణ యూట్యూబ్ స్టార్స్ సినిమాలు నిర్వహిస్తారని, ఆ సినిమాలు కూడా అత్యంత అద్భుతంగా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మనకంటే ఒక ప్రత్యేక స్థానం దక్కుతుందని ఆశిస్తూ thank you, thank you so much. నేను ఎవరి గురించి అయినా మర్చిపోతే క్షమించాలి. ముఖ్యంగా మా ప్రొడ్యూసర్స్ కి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకు అనంటే అరే కలిసి పనిచేసిన మదీన్ ఇక్కడ కనిపించలేదు కాబట్టి మదీన్ వస్తున్నాడా? ఓకే. ఈ సినిమాకి కథ కథనం ఎంత ముఖ్యమో అంతే సమస్థాయిలో సంగీతాన్ని అందించినటువంటి యువ సంగీత దర్శకుడు తమ్ముడు మదీన్ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. Thank you.